గత ప్రభుత్వం ప్రజల కనీస అవసరాలను తీర్చలేకపోయింది. తాగునీరందించే బాధ్యతను కూడా నిర్వర్తించలేదు. దీనికి నిదర్శనమే గోరంట్ల రిజర్వాయర్. నిధులు విడుదల చేయకుండా ప్రాజెక్టు పనులను అటకెక్కించింది. దీంతో ఇప్పటికీ గుంటూరు శివారు కాలనీవాసులకు తాగునీటి కష్టాలు తప్పడం లేదు.
ప్రజల గొంతు ఎండకుండా పుష్కలంగా నీరందించేందుకు రెండు వేల పదిహేడులో తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో కృషి చేసింది. గుంటూరు శివారు కాలనీలతో పాటు కార్పొరేషన్ విలీన గ్రామాలకు తాగునీరందించేందుకు గోరంట్ల కొండమీద రిజర్వాయర్ నిర్మాణం చేపట్టింది. అమృత్ పథకం కింద ముప్పై మూడు కోట్లతో మంచినీటి రిజర్వాయర్ల పనులు మొదలుపెట్టింది. Gorantla, Reddipalem, inner ring road phase ఒకటి, రెండు, బాలాజీనగర్, అన్నపూర్ణనగర్, టెలికాం నగర్ పరిసరాల్లోని అరవై వేల మంది దాహార్తిని తీర్చేలా అధికారులు ప్రణాళికలు రూపొందించారు. గత టీడీపీ హయాంలోనే చాలా వరకు పనులు పూర్తయ్యాయి. తర్వాత ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడంతో ప్రాజెక్టుపై నీలి నీడలు కమ్ముకున్నాయి. తాగునీటి అవసరాలు తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే అయినా వైసీపీ పాలకులు పట్టించుకోలేదు. ప్రాజెక్టుకు నిధులు విడుదల చేయకపోవడంతో పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. గోరంట్ల రిజర్వాయర్ నీటి సరఫరా కోసం తక్కెళ్లపాడు హెడ్ వాటర్ వర్క్స్ నుంచి ఆటోనగర్, గడ్డిపాడు, ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి గోరంట్ల కొండ దిగువ భాగం వరకు డిస్ట్రిబ్యూషన్ లైన్ వేశారు. తక్కెళ్లపాడు నుంచి వచ్చే నీరు పైప్ లైన్ల ద్వారా బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు చేరాలి. అక్కడి నుంచి తిరిగి కొండ కిందకు వచ్చేలా పనులకు రూపకల్పన చేశారు. రిజర్వాయర్కు సంబంధించిన పనులన్నీ పూర్తి కాగా కొండ మీద నుంచి కాలనీలకు నీటి సరఫరా కోసం పైప్ లైన్లు వేయాల్సి ఉంది. పెరిగిన వ్యయం ప్రకారం బిల్లులు చెల్లించాలని గుత్తేదారు అడిగినా వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో పనులు ఆగిపోయాయి. నిర్మాణం కోసం తెచ్చిన పైపులు, అమర్చిన మోటార్లు రెండేళ్ల నుంచి ఎండకు ఎండుతూ వానకు తడుస్తున్నాయి. రిజర్వాయర్ల పనులు అసంపూర్తిగా నిలిచిపోవడంతో నగరపాలక పరిధిలోని పది విలీన గ్రామాలను తాగునీటి సమస్య వెంటాడుతోంది. డబ్బులు చెల్లించి బయటే నీరు కొనుక్కుని తాగుతున్నామని స్థానికులు అంటున్నారు.
పది రోజులకు ఒకసారి వస్తున్నాయి. మరి జనం అంతా ప్రజలంతా ఇబ్బంది పడిపోతున్నారు ఈ లొకేషన్ వాళ్ళంతా. మరి బయటకు పోయి తెచ్చుకోవాలన్నా తెచ్చుకోలేము.
ఏడు రోజులు ఎనిమిది రోజులు అవుతుంది.
మాకైతే పది రోజులకు ఒకసారి, వారానికి ఒక రోజు వస్తుంటాయి. అది మరి కట్టాలనే కోరుకుంటున్నాము. మరి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండాలి కదా. రమ్ములు లెక్క కొనుక్కోవటం, ట్యాంకీలు వస్తే రమ్ములు లెక్క కనుక్కోవటమే.
కొనుక్కోవటం లేకపోతే మినరల్ మినరల్ వాటర్.
మిల్టర్ వాటర్ తీసుకొచ్చుకుంటాం పది రూపాయల లెక్క డబ్బా.
మంచినీళ్ళు ఇక్కడ కొనుక్కో కొనుక్కోవటం బట్టి ఐదారు సంవత్సరాల నుంచి మంచినీళ్ళు కొనుక్కుంటున్నామండి. అసలు మాకు మంచినీళ్ళ సేకరం లేదు. నీళ్ళు ఐదు ఆరు రోజులకు ఒకసారి వదులుతారు. మేమేం తెచ్చుకోలేని వయసు అయిపోయింది. మరి ఇంకేం చేస్తాం? అదిగో పిల్లగాడు, అవిటి పిల్లగాడు ఒకడు ఉన్నాడు. వాడు బయటికి పోవాలన్నా రెండు బకెట్లు నీళ్ళు కావాలి, నీళ్ళు ఉండలేదు. మంచినీళ్ళు కూడా మినరల్ వాటర్ పది రూపాయలు, ఓసారి పదిహేను రూపాయలు తీసుకుంటున్నారు. అవి పెట్టి కూడా కొనుక్కొచ్చుకొని తాగాల్సి వస్తుంది. అది తొందరగా పూర్తి చేసి మాకు నీళ్ళు అందిస్తే అదే చాలు మాకు.
గోరంట్ల రిజర్వాయరు నిర్మాణ పనులను ఇటీవల కేంద్ర మంత్రి పెమ్మసాని, ఎమ్మెల్యేలు రామాంజనేయులు, నసీర్ అహ్మద్, గళ్లా మాధవి పరిశీలించారు. రిజర్వాయర్ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. మాట ప్రకారం పనులు త్వరగా చేస్తే నీటి కష్టాలు తీరతాయని స్థానికులు అంటున్నారు.
నలభై ఆరు, నలభై ఏడు, నలభై ఎనిమిదవ డివిజన్లోని త్రాగునీటి సమస్య మరీ ఘోరంగా ఉందండి. జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు త్రాగునీరు లేక. డెంగ్యూ ఫీవర్స్ అన్నీ వస్తున్నాయండి, అల్లాడిపోతున్నారు జనాలు త్రాగునీరు లేక. పది రోజులకు ఒకసారి పది రోజులకు ఒకసారి వాటర్ వస్తున్నాయి. గతంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్న టైంలో శంకుస్థాపన చేసి కొన్ని ఖర్చు పెట్టి ఒక దారి తీసుకొచ్చారు. వీళ్ళ కానీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది పాడైపోయిందండి, ఆపేశారు అంతర్గతంగా. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి దాన్ని పునరుద్ధరించి దాన్ని పూర్తి చేస్తే శివారు కాలనీలో ఉన్న అందరికీ త్రాగునీటి పుష్కలంగా వస్తుందండి.
ఆరు రోజులకు ఒకసారి, ఏడు రోజులకు ఒకసారి కూడా మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు ప్రభుత్వంలో. సో గతం గతం అయిపోయిందా అయిపోయింది. ఈరోజు ప్రభుత్వం మారింది, విధి విధానాలు మారినాయి. ఉచిత కుళాయి అనేది కూడా ఈరోజు మన స్కీమ్లో, మన సూపర్ సిక్స్లో ఒక భాగంగా ఉంది. కాబట్టి గోరంట్ల శివారు, అదేవిధంగా ఎనిమిది డివిజన్లు, రూరల్ మండలంలో ఉన్నటువంటి పదకొండు విలేజెస్ కూడాను ఈ స్కీమ్ చాలా ఉపయోగకరమైన ప్రాజెక్ట్ కాబట్టి దయచేసి కన్సిడర్ చేయమని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇమీడియట్గా ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల రూపాయలు కనుక ఖర్చు పెడితే చాలా తక్కువ అమౌంట్ అండి. ఈ రోజు ఇక్కడ నుంచి వెళ్ళే ట్యాక్సేషన్స్తో పోలిస్తే కనుక సంవత్సరానికి దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయలు ఈ విలీన మండలాల నుంచి, ఈ గ్రామాల నుంచి వెళ్తా ఉంది జిఎంసీకి. దయచేసి అర్థం చేసుకొని ఈ ఏరియా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ అవుతా ఉంది కాబట్టి తాగటానికి గుక్కెడు నీళ్ళు ఇమ్మని చెప్పి ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఉన్నాం.